Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకుల పాయసం. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఒకసారి ఇలా సింపుల్ మెథడ్లో అటుకుల పాయసాన్ని తయారు చేసుకొని కృష్ణుడికి నివేదించండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 2 టైమ్స్ వరకు శుభ్రంగా కడుక్కోవాలి. పైన దుమ్ము ఉంటుంది కదా, అది పోయేటట్టు ఇలా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండానే ఇలా రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా 3 కప్పులు పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ పాలను మనం మరిగించుకుందామని ఒక 2 పొంగులు వచ్చేంతసేపు మరిగించుకోవాలి. ఈలోగా వేరొక స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకుని వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత ఒక 10 కిస్మిస్లు కూడా వేసి వేయించుకొని చూస్తున్నారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుందాను వీటిని. ఈలోగా మనకి పాలు అనేవి మరిగిపోతున్నాయి చూడండి, ఇలా పొంగొచ్చాయి కదా పాలు. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగానే కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అటుకులు మొత్తాన్ని యాడ్ చేసుకుందని ఇవి కాస్త నానుంటాయి అటుకులు అనేవి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పాలల్లో ఈ అటుకులన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు వీటిని బాగా మరిగించుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు అటుకులు అనేవి మనకి సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కొద్దిగా చిక్కబడ్డాయి కదా, అటుకులు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి అటుకులు మనకి. ఇప్పుడు ఇందులోకి మనకి 2 యాలకుల్ని దంచుకొని యాడ్ చేసుకుందని. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి అరకప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు అరకప్పు బెల్లంని కూడా కరిగించి ఆ నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బెల్లం యాడ్ చేసుకోవాలంటే మనకి పాయసం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే లాస్ట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇది దగ్గరికి ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం వేయించి రెడీగా పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసుకుందని. ఇలా నెయ్యితో పాటే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అనేది. తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తలుగుతూ చాలా కమ్మగా ఉంటుంది. ఇలా 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆపేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అయింది కదా, ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.